ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డిఎస్సి అభ్యర్థులకు గుడ్ న్యూస్ చెప్పేసింది రాష్ట్ర ప్రభుత్వం. కొత్తగా 2260 ప్రత్యేక విద్యా ఉపాధ్యాయ పోస్టులు అయితే భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు బోధించేందుకు కొత్తగా 2260 ప్రత్యేక విద్యా ఉపాధ్యాయ పోస్టులను మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో 1136 సెకండరీ గ్రేడ్ టీచర్స్ అంటే ఎస్జిటి, అలాగే 1124 స్కూల్ అసిస్టెంట్ అంటే ఎస్ఏ ఈ పోస్టులు ఉన్నాయి. వీటిని డిఎస్సి ద్వారా భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేయాలి అంటూ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇందులో ప్రధానంగా ఆటిజం, అలాగే నిర్దిష్ట అభ్యసన లోపం, మానసిక వైకల్యం కలిగిన వారికి విద్యను బోధించేలా ఈ ప్రత్యేక ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాల్సి ఉంటుందట. ఉమ్మడి జిల్లాల వారీగా వీటిని ప్రకటించింది. స్కూల్ అసిస్టెంట్ ప్రత్యేక విద్యా పోస్టులు గరిష్టంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉండగా కనిష్టంగా చూసుకుంటే నెల్లూరు జిల్లాలో ఉన్నాయట. ఎస్జిటి ప్రత్యేక విద్యా పోస్టులు ఉమ్మడి గుంటూరులో ఎక్కువగా ఉన్నాయి, విజయనగరంలో తక్కువగా ఉన్నాయి. ప్రత్యేక విద్యా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మొత్తం 1984 అవసరమయ్యాయి. ఇప్పటికే 860 మంజూరు అయ్యాయి. ఇప్పుడు దానికి అదనంగా 1124 మంజూరు చేశారు. ఇప్పటివరకు ప్రాథమిక పాఠశాలల్లో లేని ప్రత్యేక విద్యా పోస్టులను తాజాగా 1136 మంజూరు చేయడంతో ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల బోధన మెరుగుకు అవకాశం లభించింది అనేది. వాస్తవానికి డిఎస్సి గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు డిఎస్సి అభ్యర్థులు ఈ టీచర్ పోస్టుల కోసం. ఇప్పుడు డిఎస్సి క్వాలిఫైడ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు ఇదొక అతిపెద్ద గుడ్ న్యూస్ అని చెప్పాలి.